Vemulawada పట్టణంలోని న్యూ అర్బన్ కాలనీలో గోత్రాల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం పోచమ్మ అమ్మవారికి బోనాల పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ward councillor, municipal vice chairman Bingi Mahesh బోనాల పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గోత్ర సంఘం కుల దేవతలైన అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బింగి మహేష్ మాట్లాడుతూ అమ్మవారి దయ వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
అయినా వీళ్ళకి ఒక్క చెప్పురా చెప్పమన్నందుకు మీ బుద్ధి తక్కువ. మీకు చెప్పకుండా ఇప్పటి నుంచి ఆయన మేము చెప్పుకుంటాం, నిజం చెప్పుకుంటాం, మీకు చెప్పరాదు వాళ్ళకు, మేము చెప్పుకుంటాం ఇప్పటి నుంచి.
వాళ్ళకు కూడా మంచి చేసిందే దానికోసం.
అన్నంది
అన్నా నువ్వు గిట్టు జరిగే మహేష్ అన్న నువ్వు కొంచెం గిట్టు జరుగు. మంచిగా ఉండాలి అట్లా. మొత్తం చూసినా కానీ ఎట్లా
Vemulawada పట్టణంలో మేము బోనాల పట్నం గోత్రాల సంఘం గోదా గొడ్డు పిల్ల జల్ల అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
గోత్రాల సంఘం
బద్దిపోచమ్మ బోనాలు తీస్తున్నాం.
న్యూ అర్బన్ కాలనీలో గోత్రాల సంక్షేమ సంఘం తరపున బోనాల జా బోనాల బోనాలు బద్దిపోచమ్మకు సమర్పించడం జరుగుతుంది. ఇందుకు గోత్రాల సంఘం తరపున మా పద్నాలుగో వార్డు కౌన్సిలర్ బింగ్ మహేష్ వచ్చినందుకు శాసనం ఆయనను బద్దిపోచమ్మ తల్లి రాజరాజేశ్వర స్వామి మంచి ఆరోగ్యం ఆరోగ్యంతో నుండి మా గోత్రాల సంఘం సభ్యులు, పెద్ద మనుషులు, మా మహిళా మనులు, బోనాలు ఎత్తుకున్న మహిళా మనులు అందరూ రాజేశ్వర స్వామి బద్దిపోచమ్మ తల్లి దీవెనలతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని
మన vemulawadaలోని పద్నాలుగు మన పద్నాలుగో వార్డులో మన గోత్రాల సంఘం వారి ఆధ్వర్యంలో మన మహిళా మనులందరూ బోనాలు ఎత్తుకొని బద్దిపోచమ్మ తల్లికి సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా వానాకాలం మూడిందా కానీ కాలం ఇంతవరకు కొడతలేదని వాళ్ళందరికీ ఇలా వానకాలు కొట్ట వానలు కొట్టాలని అందరి మహిళా మనులు అందరికీ సంతోషం నింపాలని ఆ వానదేవుని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఏటా బోనాలు సమర్పించడం బద్దిపోచమ్మ తల్లికి వానవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం సుధా మన మహిళా వాళ్ళందరూ, మా మహిళా సోదరులు, అక్కచెల్లెలు అందరూ బద్దిపోచమ్మ తల్లికి బోనాలు తీసుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఈ గోత్ర సంఘం వారి పెద్ద మనుషులందరికీ నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.